Hi hello welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే నేను పన్నీర్ పరోటా చేస్తున్నాను. దీనికి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. దాంట్లో కొంచెం సాల్ట్ సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం బేకింగ్ సోడా, అలాగే కొంచెం బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత నేను పెరుగు ఒక చిన్న గరిటతో గరిటెడు పెరుగు తీసుకున్నా. నెక్స్ట్ ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇది బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కలపాలన్నమాట. మన చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగా. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం చేశాను, అయినా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. కొంచెం ఆయిల్ కూడా వేసి కలుపుకోవాలన్నమాట. వేసుకొని మనం ఎంత బాగా కలుపుకుంటే పరోటా అంత బాగుంటుంది. ఇప్పుడు నేను కలిపేసాను కాబట్టి మూత కూడా పెట్టేశాను. కాసేపు పక్కన పెట్టేసిన తర్వాత ఒక ప ఒక బౌల్ తీసుకున్నా. దాంట్లో ఉల్లిపాయలు కట్ చేసి వేసుకున్నాను అనమాట. దాంట్లో నేను వేసుకున్న తర్వాత నేను పచ్చిమిరపకాయలు ఒక మూడు, కొత్తిమీర, కరివేపాకు మూడు సన్నగా చాప్ చేసుకున్నాను. అది కూడా యాడ్ చేస్తాను. నెక్స్ట్ నేను పన్నీర్ కూడా తురుముకుంటున్నాను అనమాట. ఇక్కడ నేను ఉడికించుకున్న బంగాళదుంపలు ఒక రెండు, అవి కూడా ఇలాగే తురుముకోవాలన్నమాట. తురుముకోవచ్చు లేదా స్మాష్ చేసైనా కలిపేయచ్చు పన్నీర్ ఇది కూడా. ఇప్పుడు అయిపోయిన తర్వాత కొంచెం గరం మసాలా, మనకి టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా వేసుకోవాలి, కొంచెం కారం, అలాగే కొంచెం ధనియా పొడి కూడా వేసుకున్నాను. మొత్తం అంతా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని చిన్న చిన్న బౌల్స్లో చేసేసుకుంటే, నేను ఇంక చేత్తోనే కలిపి, ఇంక స్పూన్తో అవ్వదు కదా అని చెప్పి చేత్తో కలిపి బౌల్స్ చేశాను అనమాట.
నేను కొంచెం పెద్దవే చేసుకున్నాను. కరెక్ట్గా నేను చేసిన పిండి కలిపిన పిండికి ఇది కలి ఎనిమిది అయ్యాయి అనమాట మొత్తం అంతా. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండి కూడా తీసేసి చూడండి, బాగా ఇదైంది కదా, నానింది. మళ్ళీ దాన్ని ఒకసారి కలుపుకొని చిన్న చిన్న కొంచెం పెద్ద ఉండలాగే తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆలు స్టఫింగ్, పన్నీర్ స్టఫింగ్ కూడా దీంట్లో కలిపి పెట్టేసుకోవడమే. నేను ఒకవైపు చేస్తుంటే ఇంకోవైపు పడిపోయింది, బాబాయ్ వస్తాయా అనిపించింది, కానీ అయితే చాలా బాగా వచ్చాయి. నేను చేసుకున్నవన్నీ కలిపి అన్నీ స్టఫ్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట పక్కన. ఇప్పుడు మనం పొడిపిండి కొంచెం జల్లుకొని ఇంకా పరాటాల మృదువుగా ఒత్తుకోవడమే. అవి కూడా గట్టిగా మనం చపాతీలా ఒత్తేస్తే విడిపోతాయి అన్నమాట. అందుకని కొంచెం సాఫ్ట్గా ఒత్తుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను ఈ మందంగా అయితే సరిపోతుంది. ఇంకా పలచనైతే మనం ఒత్తినప్పటికే రాదు. నెక్స్ట్ ఇంకోటి కూడా అలాగే ఒత్తుకున్నాను అనమాట నేనైతే. మిగతా అన్నీ ఒత్తి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత మనం వేసుకు ఒత్తుకునే పరోటాని వేసుకొని ఒక్క నిమిషం కాలిన తర్వాత అప్పుడు మనం ఆయిల్ వేయాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఒకటి వేగిన తర్వాత ఒకటి కాలిన తర్వాత ఇంకొకటి అనమాట. అలా అలా వేసుకొని కొంచెంసేపు టైం పడుతుంది కాలడానికి కాలడానికి కానీ నిదానంగా కాల్చుకుంటే చాలా బాగుంటుంది. లోపల నుంచి అంతా కాలి బాగుంటుంది. మా పిల్లలకి అయితే చాలా బాగా నచ్చేసింది. మమ్మీ ఇంకోసారి కూడా చెయ్యని చెప్పారన్నమాట.
కొంచెం తిరిగేసినప్పుడు అది ఇలా అయింది, కానీ మొత్తం కాలిన తర్వాత చాలా బాగా వచ్చింది. చూడండి ఎలా అయిపోయిందో స్టఫింగ్. మనకు కొంచెం గాబరా ఎక్కువ కదా, అలా చేస్తే ఇలా అయిందనమాట. కానీ నిదానంగా కాల్చి ఒక షేప్కి అయితే తీసుకొచ్చాను. చూడండి బాగా వచ్చింది కదా. ఇప్పుడు ఇది ప్లేట్లోకి తీసుకొని రాయితాతో కానీ ప్లెయిన్గా తిన్నా చాలా బాగుంటుంది, ఆవకాయ పచ్చడితో తిన్నా కూడా చాలా బాగుంటుంది. అంతేనండి, మన పరోటా ఎంతో టేస్టీగా పనీర్ పరోటా పరోటా రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching. Bye.